Hi hello my dear Hyderabad riders, చూసిరుగా మనము డేట్ ఎంత ఈరోజు వచ్చేసి యాక్చువల్ 17, 16 తారీఖు. నిన్న వీడియో పెట్టలేదు కదా నైట్ నేను. నిన్న మనం ఫుల్ నైట్ చేసినాను. ఇక ఇంటికి వచ్చి పొద్దున 4 గంటలకు వచ్చి పండుకొని ఇంతమంది లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకో వీడియో చేస్తున్నా మీకోసమని చూపిద్దామని. ఏమైంది నిన్న ఎంత అయిందని చూసిరుగా. నిన్న షార్ట్లలో పెట్టినా చూడండి ఎక్కడెక్కడ తిరుగుతున్నా అనేది. మన ఏది దమ్మాయి కూడా, చెర్లపల్లి, చెంచల్గూడ అంటాం సారీ, చెంగిచెర్ల, మళ్ళీ హయత్ నగర్ పొద్దున 2 గంటలకు హయత్ నగర్ పోయినా. ఇవన్నీ కూడా మీకు షార్ట్లలో పెట్టిన, షార్ట్లలో చూడండి. షార్ట్లో లింక్ కూడా ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో. అంతవరకు అయితే వీడియోని లైక్ చేయండి. ముందు చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మన ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో కండి, ఫాలో అవుతలేరు. తర్వాత మీకు వచ్చేసి నిన్న మనం నైట్ 7 గంటల తర్వాత రెండు ఏమో ర్యాపిడ్లో కొట్టిన. టోటల్ ఫస్ట్ టైమింగ్ చూపిస్తే ఎంత టైం అయిందో నిన్న. నిన్న టైమింగ్ చూపించాలంటే మనకి ఎర్నింగ్స్లో ఊబర్ ఓపెన్ చేసి ఇది టోటల్ 3 రోజులు, 14 తారీఖు రాలేం కదా, వారం మొత్తం అనుకున్నట్టు ఇట్లో వారంలో అంటే 3 రోజులది. ఇక నిన్న వచ్చేసి 1640 ఊబర్లో అయింది. ఎన్ని గంటలు చూడండి, 12 గంటల 38 నిమిషాలు, 20 ట్రిప్పులు అయినాయి నిన్న. 1640 దీంట్లో ఏంటంటే 12 గంటల 38 నిమిషాలు ప్లస్ మళ్ళీ మనకి ర్యాపిడోలో 2 ఆటలు ఉన్నాయి. 2 ఆటలు అంటే ఒక గంట అవుతుంది అటు ఇటు. ఒకటేమో 134, ఒకటేమో 99. డేట్ కనబడుతుందా? 16 ఏప్రిల్ నేను చూపిస్తుంది. దీని ఎంతసేపు అయింది? ఇది 18 38 నిమిషాలు ఇది అయింది. మనకి ఇలా సబ్స్క్రిప్షన్ లేదు, సబ్స్క్రిప్షన్ ఉంటే ఇంకో 50-100 రూపాయలు ఎక్కువ వచ్చేది. కానీ ఇక మనం కొడతాం కొట్టమో తెలియదు అని చెప్పి తీసుకునే సబ్స్క్రిప్షన్. ఇక దీంట్లో ఒక 27 నిమిషాలు టోటల్ అటు ఇటు ఇదో అర్ధ గంట అదో అర్ధ గంట, గంట సేపు ఇది. నేను గంట సేపు ర్యాపిడో 234 రూపీస్, 2 రైడ్లు, 12 గంటలన్నర ఊబర్లా, టోటల్ 13.5 గంటలు. 13.5 గంటలు ఎంత అయినట్టు 240, 1640, 230 ఎంత 1870, 1870 అయింది. 1870 ఎంత 13 గంటలకి, 13 గంటలకి 1870 అంటే పర్లేదు. కాకపోతే నైట్ ఇక రిస్క్ చూసిరుగా షార్ట్లాలు పెడతారు చూడండి ఎంత ఉందో మొత్తం రోడ్ల మీద. అసలు అది రిస్క్ ఎంత అని చెప్పాలి. కానీ ఇక కొంచెం నాకు ఎండ మీద బెటర్ అనిపిస్తుంది. మరి ఈరోజు కూడా చూద్దాం, 4-5 ఓ క్లాక్ స్టార్ట్ చేస్తా, ఎంతవరకు చేయగలుగుతాను చూద్దాం. అసలు నిన్న తక్కువనే అయింది అనుకుందాం. ఇది ర్యాప్ ఊబర్లో అయితే night time night 7 to 7 counting చేసుకున్నా, 7 to 4 అంత 9 అవర్స్ అవుతుంది. 9 అవర్స్కి 1000 ఏమైంది అంతే. యాక్చువల్లీ ఒక 1400-1500 అవుతుంది అనుకున్నా. ఒకరోజు తక్కువ ఒక రోజు ఎక్కువ అవుతుంది. కానీ జాగ్రత్త, నైట్ టైం ఆ 1000 2000 అవుతుంది అని చెప్పి గుడ్డిగా నమ్మి రావద్దు. 1000 అయితే అవుతుంది, సారీ 1000 అయితే అవుతుంది కానీ 2000 3000 అవుతుంది అని చెప్పి గుడ్డిగా నమ్మి రావద్దు. చూసుకుని ఏదో ఇక మనం ఇగో అవుతుంది, 1000 అయితే పక్క అవుతుంది, డే అయినా నైట్ అయినా. కానీ ఓపికతో ఉంటుంది. నైట్ ఎంత రిస్క్ అబ్బా, పంచర్ అయినా పెట్రోల్ అయిపోయినా ఎక్కడైనా చూసిరు కానీ ఒకసారి షార్ట్లో పోయి చూడండి, ఎక్కడెక్కడ దూరం దూరం పోతున్నా, అటు చుట్టుపక్కల ఏడ కూడా ఉండయి. ఇక ధైర్యం ఉన్న వాళ్ళు చేసుకోవాలి. మొత్తం మీద ఇక నిన్నటిది ఎంత 16 తారీఖు కదా, 16 తారీఖుది మనకి 1800 రూపీస్ అయినట్టు నిన్న. నిన్న మనకు ఊబర్లో ఇన్సెంటివ్ కొడుతున్నాం కాబట్టి చూడండి మైనస్ కూడా ఉంటుంది. ఇది వ్యాలెట్ వ్యాలెట్ ఎంత మైనస్ ఉంది? 55 రూపాయలు మైనస్ ఉంది. ఇవన్నీ అంటే మనకి పోయిన వారం ఇన్సెంటివ్ కొట్టినాం కాబట్టి అది ఈరోజు కూడా నైట్ కొడతా. ఈరోజు దానికోసం కూడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పుడే వీడియోని లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో మరి మీరు ఏమైనా రైట్లో చేస్తే ఇట్లా కామెంట్ చేయండి అబ్బా. ఇక్కడ రైడ్ చేసి ఏది బెటర్, డేలో బెటర్, నైట్ బెటరా? ఇంకా సర్జ్ చూడండి ఎంత ఉందో, కానీ ఎండ మాత్రం వాచిపోతుంది బయట. ఓకే చూడండి, ఛానల్ చూసి ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా. తెలుసుకోండి, బైక్ ట్యాక్సీలో ఏదో అక్కడక్కడ చూసుకుని 2000 వస్తాయంట, 3000 వస్తాయంట, నెలకి 50,000 సంపాదించవచ్చు, 60,000 సంపాదించవచ్చు అని గుడ్డి నమ్మకంతో రాకండి. వస్తాయి కంపల్సరీ ఒక 30,000 అయితే చేయొచ్చు అనుకోండి, ఖర్చులు పోను 30 డేస్ చేస్తే. కానీ రిస్క్ కూడా అట్లే ఉంటుంది. నా దాంట్లో చెప్తున్నా మీకు ప్రతి వీడియోలో చెప్తాను నేను, నా ఛానల్లో నా వీడియోస్లలో చూడాల్సింది మీ ఎర్నింగ్స్ కాదు, work, hard work. Hard work ఎంత ఉంటుంది, కష్టం ఎంత ఉంటుంది, ఖర్చులు ఎట్లుంటాయి, అది గమనించండి. కాదు మీరు ప్రతి ఒక్కళ్ళు ఎర్నింగ్సే పెడుతుంటారు. ఎర్నింగ్స్ ఒకటే గమనించి మీరు వచ్చారంటే బిస్కెట్ అయిపోతారు. కొత్త కొత్త వాళ్ళు అయితే బైకులు ఈఎంఐలో కొనుక్కొని మరీ వచ్చి కొడదాం అనుకుంటారు. కానీ చూడండి అవుతుంది, కానీ కష్టపడాలి బాగా, కష్టపడితే ఖచ్చితంగా అవుతుంది, ఏడైనా అంతే కదా. ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. వీటిని మనం ఇంకా ఏందనేది ఫ్యూచర్లో మాట్లాడుకుందాం, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి ఏందనేది సంపాదించిన దాంతో. ఓకే, అంతవరకు అయితే చాలు, మళ్ళీ లాంగ్ అయిపోతే video. Thank you very much.